మరొకసారి అమెరికా అధ్యక్షుడు donald trump వలసదారుల పైన ఇప్పటివరకే వీసాలు రద్దు చేశాడు. దాదాపు అక్కడ దాంట్లో వీసాలు రద్దు చేసిన వారిలో కూడా విద్యార్థులు అధికంగా ఉండడం అయితే చూడొచ్చు. ఎవరైతే ఇప్పటి వరకు వీసాలు రద్దు చేశారో వచ్చే సంవత్సరం 2026 కల్లా ఆ దేశం నుంచి వెళ్ళిపోవాలంటూ కూడా వీళ్ళ వీసాలను రద్దు చేయడం జరిగింది. దాంట్లో దాదాపు 85,000 మంది వీసాలను అయితే రద్దు చేశారు. దీంట్లో అధికంగా స్టూడెంట్స్ ఉండడం అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ విద్యార్థులంతా కూడా ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్తూ ఉంటారు. అక్కడ వెళ్ళిన సందర్భాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే పార్ట్ టైం జాబ్స్ కూడా వాళ్ళకి దక్కుతుంటాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి యువతకు కూడా ఉద్యోగాలు లేకుండా పోతున్నాయని చాలా సార్లు కూడా వీసాలు రద్దు చేయడం పట్ల కూడా వలసదారులకు వ్యతిరేకంగా కూడా అక్కడ వ్యతిరేకంగా నినాదాలు చేయడం కూడా మనం చూసాము. అయితే ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వీసాలు రద్దు చేయడం పట్ల కూడా సడన్ గా చెప్పడం వల్ల కూడా గతంలో ఏదైతే 2024లో కూడా ఇదే విధంగా వీసాలు రద్దు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఏదైతే 85,000 వీసాలు రద్దు చేశారో దాంట్లో 8,000 వీసాలు రద్దు చేసిన స్టూడెంట్సే అధికంగా ఉండడం పట్ల కూడా చాలా మంది స్టూడెంట్స్ అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఏదైతే ఎక్స్ వేదికగా ఇప్పటి వరకు కూడా మేక్ అమెరికా సేఫ్ అనే ఒక నినాదంతో అగైన్ అనే సేఫ్ అనే నినాదంతో అయితే దీన్ని పోస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి సంక్షోభం ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అధికంగా ఇతర దేశాల నుంచి వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వడం పట్ల కూడా అక్కడ ఉన్న యువతకు కావచ్చు ఉద్యోగాలు దక్కకపోవడం వల్లే ఎప్పటి నుంచో ట్రంప్ దీనికి వ్యతిరేకంగా ఉంటున్నారు. ప్రస్తుతానికి ఏదైతే ఇప్పుడు వీసాలు రద్దు చేశారో ఆ వీసాలు రద్దు చేసిన వాళ్ళకు కూడా వచ్చే సంవత్సరం 2026 వరకు కూడా గడువు ఇవ్వడం జరిగింది. అప్పటి వరకు కూడా వాళ్ళంతా కూడా వెళ్ళిపోవాలంటూ దేశాన్ని వదిలి వెళ్ళిపోవాలంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా దీనికి ఇన్ని వీసాలు రద్దు చేయడానికి కారణం ఏదైతే వాళ్ళు చెప్పుకొచ్చిన కారణం ఏంటంటే ప్రస్తుతానికి వేరే దేశాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఇక్కడ చదువుకోవడానికి వచ్చి ఇక్కడకు డ్రగ్స్కు బానిసలయ్యి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మద్యాన్ని డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎక్కువగా దొరకడం వల్ల అక్కడ దొంగతనాలు చేయడం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా అక్కడ ఉన్నటువంటి కార్యాలయం కూడా వెల్లడించడం జరిగింది. ప్రస్తుతానికి మనం చాలా వార్తల్లో చూసాము, ఇప్పటి వరకు కూడా అక్కడికి వెళ్ళినటువంటి యువత ఎవరైతే ఉంటారో అక్కడ ఉద్యోగాలు దొరక అక్కడ మద్యానికి బానిసలై దొంగతనాలకు పాల్పడి అరెస్ట్ అయిన పరిస్థితులు కూడా చూసాం. ఎవరైతే అలాంటి వాళ్ళు పట్టుబడ్డారో అలాంటి వీసాలను చాలా మంది రద్దు చేయడం జరిగింది. అలాంటి వారిని మాత్రమే బయటికి పంపిస్తున్నాం. చదువుకోవాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా దేశానికి రావచ్చు, చదువుకొని వెళ్ళొచ్చు అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతానికి వీళ్లకు గడువు ఎప్పటి వరకు అయితే ఇచ్చారో అప్పటి వరకు కూడా దేశాన్ని వదిలి వెళ్ళాలంటూ కూడా ఎవరైతే కార్యాలయం నుంచి ఇప్పటివరకు వీసాలను రద్దు చేశారో వాళ్ళు కూడా చెప్పుకురావడం జరుగుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.